Hi friends, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో బ్రెడ్తో ప్యాన్ కేక్ ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఒక టేబుల్ స్పూన్లు నెయ్యి వేస్తున్నానండి. నెయ్యి బాగా హీటెక్కిన తర్వాత బ్రెడ్ వచ్చి 5 పీసులు తీసుకున్నాను. మనం ఎక్కువ కావాలన్నా చేసుకోవచ్చండి. నేనైతే 5 పీసులే తీసుకున్నాను. ఇట్లా నెయ్యి అంతా బాగా అప్లై చేసుకోవాలండి. 3 పీసులు అయితే పడ్డాయి నాకు. మళ్ళీ రెండోసారి వేసుకున్నాం. ఇద్దో అండి, ఇది కొంచెం బాగా ఫ్రై అవ్వాలా. ఇట్లా మళ్ళీ ఇట్లా తిరగేసుకోవాలండి. ఇవి ఈ సైడ్ ఉన్నట్టు చూడండి, కాలినాయి బాగా. ఇదే విధంగా చేసుకోవాలండి. ఇవి బాగా ఫ్రై అయ్యాయి కదా, తీసి ఒక పక్కన ఒక ప్లేట్లో పెట్టుకున్నాం. మిగతా 2 పీసులు కూడా ఫ్రై చేసుకున్నాం. టేబుల్ స్పూను నెయ్యి వేసాను. ఇంతవరకు ఎట్లా చేసాము, అప్లై చేసాము ప్యాన్ అంతా అట్లనే అప్లై చేసుకోవాలా. ఇవి కూడా బాగా ఫ్రై అయ్యాయి కదండి. ఇవన్నీ కూడా ఇట్లా మనం ముందుగా ఫ్రై చేసుకున్నాం కదా, అవి కూడా తీసి ప్యాన్లో పెట్టేసుకోవాలా. ఇదే విధంగా ప్యాన్లో పెట్టేసుకొని గ్యాసు సిమ్లో పెట్టుకోవాలండి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇగో అండి, నేను 5 పీసులు తీసుకున్నాను కదా బ్రెడ్ పీసులు. ఇవి వచ్చి పాలు వచ్చి పావు లీటర్ ఉంటాయండి. ఇవి బాగా చిక్కటి పాలు, వాటర్ ఏమి వేయలేదు. పాలు ఇందులో పోసేసుకోవాలా. పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారండి. రోజు ఒకలాగా చేసుకుంటా బ్రెడ్తో ఇట్లా కూడా చేసి పెడితే ఇష్టంగా తింటారు. హెల్త్కి కూడా చాలా మంచిది. కొంచెంసేపు ఒక నిమిషం 2 నిమిషాల పాటు ఇట్లనే ఉంచుకున్నామండి. ఈ పాలన్నీ దీంట్లో ఇనుకుతాయి బ్రెడ్లోకి. పోసిన తర్వాత ఒక నిమిషం తర్వాత కింద బ్రెడ్ ఉంది కదండి, ఇది తీసి ఇట్లా పెట్టుకోవటమే. ఈ బ్రెడ్ అంతా దీంట్లో ఇంకిపోతాయి, పాలు అన్నీ దీంట్లో ఇంకిపోతే టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. చూడండి, ఇప్పుడు తిరగేయటమే బ్రెడ్, పాలు చాలా వరకు ఇంకిపోయాయి కదండి. ఇదే విధంగా చేసుకోవాలా. చూడండి, ఒక నిమిషానికే పాలు కూడా బాగా ఇంకిపోయాయి. ఇప్పుడు మనము ముందుగానే బెల్లంతో కరగబెట్టుకున్నానండి. పాకం కరగబెట్టుకున్నాను. ఎంత ఒక టేబుల్ స్పూన్ 2 టేబుల్ స్పూన్లు ఉంటుంది. ఈ పాకం కొంచెం బాగా పాకం పడిందండి. ఇదో అండి, ఈ పాకాన్ని ఇందులో స్వీట్ ఇష్టం ఉన్న వాళ్ళైతే ఇట్లా చేసుకుని తినొచ్చు. స్వీటు వద్దనుకున్న వాళ్ళైతే పాలతోనే బ్రెడ్ ఇదే విధంగా చేసుకుని తినొచ్చండి. చాలా బాగుంటుంది.
టేబుల్ స్పూన్లు వేసాను కదండి. ఇది అంతా కూడా మనము ఇట్లా తీసుకోవాలా. అన్ని బ్రెడ్ ముక్కలకి పడుతుందండి. కొంచెం ఒక నిమిషం అట్లా నిచ్చామంటే ఇదండి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక ప్లేట్లో వేసేసుకుందాం. చాలా బాగుంటుంది. ఇదండి చాలా బాగుంది టేస్ట్ కూడా. మా అబ్బాయి అయితే స్మెల్ అదిరిపోతుంది మమ్మీ అని ఎప్పుడెప్పుడు తినాలని ఎదురు చూస్తున్నాడండి. ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అండి. మీకు ఎలా కుదిరిందో మీరు ఒకసారి ట్రై చేసి చూసి మీకు ఎలా కుదిరిందో ఒకసారి మాకు కామెంట్ పెట్టండి, షేర్ చేయండి. Thank you అండి.